ప్రజలకు పాలన చేరువ చేయడమే కాకుండా సంక్షేమం, అభివృద్ధిని పరుగులు పెట్టించి జిల్లాను రాష్ట్రంలో అగ్రస్థానంలో ఉంచుతామని జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ అన్నారు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ స్టేడియంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుపేద అణగారిన వర్గాల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజలకు సామాజిక న్యాయం, ఆర్థిక సాధికారత లక్ష్యంగా పనిచేస్తుందన్నారు.
తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు చేరువగా పాలనను అందించడానికి క్షేత్రస్థాయిలో జవాబుదారీతనం, పారదర్శకతతో కూడిన మెరుగైన పాలనను ప్రజా అభిప్రాయానికి, ప్రత్యేకించి నిరుపేద అణగారిన వర్గాలకి ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజలకు సామాజిక న్యాయం, ఆర్థిక సాధికారత లక్ష్యంగా ఆరు గ్యారంటీ పథకాలను ప్రవేశపెట్టింది. అందులో మహాలక్ష్మి పథకం, గృహజ్యోతి మరియు రైతు రుణమాఫీ అమలు చేయడం జరుగుతున్నది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇల్లు పథకాల అమలు కూడా చేయడం జరుగుతుంది. వైద్య ఆరోగ్య శాఖ ద్వారా జిల్లాలో ఇరవై ఒకటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, నూట డెబ్బై మూడు సబ్ సెంటర్స్, ఒక పట్టణం ఆరోగ్య కేంద్రం, ఒక బస్తీ దవాఖానా, రెండు కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్, ఒక వైద్య కళాశాల మరియు ఒక నర్సింగ్ కళాశాల ద్వారా సత్వర ఆరోగ్య సేవలు జిల్లా ప్రజలకు అందించ అందించడం జరుగుతున్నది. ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఐదు లక్షల రూపాయల నుండి పది లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య పరిమితి పెంచి అందులో భాగంగా ప్రభుత్వ ఖర్చులతో నెట్వర్క్ హాస్పిటల్ శస్త్రచికిత్సలు అందించడం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇరవై రెండు వేల ఏడు వందల యాభై ఒక్క మంది మహిళలకు వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. తెలంగాణ డయాగ్నోస్టిక్స్ ద్వారా జిల్లాలోని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ద్వారా పంతొమ్మిది విభాగాల్లో నూట ముప్పై నాలుగు రకాలుగా వైద్య పరీక్షలు నిర్వహించి వారికి సత్వర వైద్య సేవలు అందించడం జరుగుతుంది. విద్యాశాఖ ద్వారా జిల్లాలో పన్నెండు వందల పదహారు పాఠశాలల్లో మొత్తం ఒక లక్ష నూట ఎనభై మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. పదహారు మంది ఎనభై లక్షలు అందజేయడం జరిగింది. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన నీలి విప్లవ పథకం ద్వారా నూతన చేపల చెరువు నిర్మాణం నిమిత్తం నూట ఏడు మందికి గాను నూట అరవై హెక్టేర్స్ చేపల సాగుకు ఇరవై మంది లబ్ధిదారులకు డెబ్బై మూడు లక్షల రూపాయలు సబ్సిడీ మంజూరు చేయడం జరిగింది. సైబర్ నేరాలు మరియు కొత్త చట్టం పైన అవగాహన కార్యక్రమాలను కూడా చేపట్టడం జరుగుతున్నది. మహబూబాబాద్ జిల్లాలో అన్ని రంగంలో సమగ్రంగా అభివృద్ధి చేయడంతో పాటు అన్ని ప్రభుత్వ కార్యక్రమాలలో జిల్లాను అగ్రస్థలంలో ఉండే విధంగా క్షేత్రస్థాయిలో చర్యలు చేపట్టడం జరుగుతున్నది. ప్రజలు సామాజిక ఆర్థిక అభివృద్ధితో పాటు మెరుగైన విద్య, వైద్యం, వ్యవసాయం, ఉద్యోగం మరియు ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతున్నది. ఈ సందర్భంగా జిల్లా అభివృద్ధిలో తమ వంతుగా సహకారం అందిస్తున్న ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయులకు మరియు